Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చేసి 27వ తారీఖు 9వ నెల 2025 శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 550, 600 అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే చేస్తాను ఫ్రెండ్స్. నేను ఇంకా మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇంకా ధరలు చూడాలి ఎలా పోతాయి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు ముందుగా అప్డేట్ అయితే అందుతుంది.